హాయ్ అండి. ఇది సండే వీడియో అండి. ఇది సండే తెచ్చిన చేపలనమాట. సండే ఏ ఏ చేపలు తెచ్చామో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇవైతే కవ్వలండి. ఇవి చూపిస్తున్నవైతే కవ్వలు తెచ్చాము. చాలా బాగున్నాయండి. ఆదివారం వచ్చిన కవ్వలు అయితే సూపర్గా ఉన్నాయి. దాని తర్వాత ఇవి రొయ్యలు అనమాట. రొయ్యలు కూడా చాలా పెద్ద పెద్ద సైజు వచ్చాయి, కానీ ఆ బుర్ర మాత్రం బ్లాక్ వచ్చేసిందండి. రొయ్య మాత్రం, రొయ్య అయితే ఫ్రెష్గానే ఉండేది, బుర్ర మాత్రం బ్లాక్ వచ్చేసింది. ఇవైతే 300కి అలా వేసామన్నమాట. దాని తర్వాత వంజరాలు చూపిస్తాను చూడండి. మరీ అర కేజీకి తక్కువలో వచ్చేసాయండి ఇవైతే. చేపలు చాలా ఫ్రెష్గా ఉండేవి, సైజు మాత్రం చిన్న సైజు వచ్చిందనమాట. ఇవి కేజీ 550, 500కి అలా వేసాము వంజరాలు అయితే. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దాని తర్వాత ఏమొచ్చి బంగారు పాపలు చూసారా. ఇవైతే మిక్స్డ్లో వచ్చిందండి బాక్సు. బంగారు పాపలు, జడ్డువాలు అన్నీ కలిపేసి వచ్చాయి అన్నమాట. ఫుల్ ఎగ్గలు వచ్చాయి బంగారు పాపల నిండా కూడానా. చూసారా అవి ఒక్కొక్కటి పొట్ట ఎంతేసి ఉన్నాయో. దాని తర్వాత గులివిందులండి. గులివిందులు చాలా బాగున్నాయండి, ఫ్రెష్గా వచ్చాయి. చాలా రోజుల తర్వాత సముద్రం చేపలు ఇవే అమ్మడం అనమాట. సముద్రం చేపలు వచ్చాయి కానీ చాలా రేటుగా ఉన్నాయన్నమాట. ఈ గులివిందులు పెద్ద పెద్ద సైజే వచ్చాయి. కేజీ అయితే 250కి అలా వేసాము. ఇవి ఫ్రైకైనా పులుసుకైనా చాలా బాగుంటాయి ఈ గులివిందులు. ఇవి చూడండి, ఇగోండి పక్కనున్నవన్నీ గులివిందులు పెద్ద పెద్ద సైజు వచ్చాయి ఈ గులివిందులు. ఎక్కువ శాతం ఈ చెరువు చేపల్లో ఈ జడ్డువ ఆటి ఎలా అవుతుందో ఈ సముద్ర చేపల్లో ఈ గులివిందులు కూడా అలాగే అవుతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. దాని తర్వాత ఇవేమో పసుపు పర్లు. చూసారా సైజు ఒక్కొక్కటి ఎలా ఉందో. అస్సలు ముళ్ళు ఉండదండి ఈ చేపకి. చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట ఈ పసుపు పర్లు అయితే. ఇలా తెచ్చి తేగానే అయిపోయాయి అన్నమాట. దాని తర్వాత ఇవేమో కానాగడతలు. సింగిల్ ముల్లా ఉంటుంది, ఫ్రైకి పులుసుకి చాలా బాగుంటాయి. కేజీ అయితే 200. సైజు ఇవి చిన్న సైజు వచ్చాయి అన్నమాట ఇవి. ఇవి చూసారా, ఇవన్నీ కూడా ఈ ట్రైతో మొత్తం ఒక బాస్కెట్ తీసుకున్నాను కానగడతలు ఇవన్నీ. దాని తర్వాత పీతలు, పీతలు 200. పర్వాలేదు, సైజు మాదిరిగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ప్లేస్ ఖాళీ లేదనేసి కిందనైతే వేసేసాను, బుట్టలు ఖాళీ లేవనేసి. వర్షం పడిందండి ఆదివారం, దానివల్ల పీతలు అయితే బేగా అయిపోయినాయి. చెరువు చేపలు ఏ ఏ రకాలు తెచ్చానో చూడండి. ఇవైతే సందువాలు, కేజీన్నర 2 కేజీలు వచ్చాయండి సందువాలు.
సముద్ర చేపలు వచ్చేటప్పుడు చెరువు చేపలు కొంచెం తగ్గిస్తామన్నమాట. ఇవి వంజరాలు, పసుపర్లు అవి బాగా అవుతాయి. ఇప్పుడు వరకు చెరువు చేపలు తిన్నారు కదా అనేసి ఇవైతే కొంచెం తగ్గించాము. అన్నీ కూడా 10 కేజీలు తగ్గించి ఎక్కువ పసుపు పర్లు, కానగడతలు ఇవైతే తెచ్చాము. బొచ్చులు కూడా పెద్ద సైజు వచ్చాయండి. 2 కిలోలు అలా వచ్చిందనమాట బొచ్చు కూడానా. బొచ్చుకైతే చెన మాత్రం రాలేదు. కిందటి వారం అంతా చెనలు వచ్చాయన్నమాట. 2 కేజీల చేపకి మామూలుగా 350 గ్రాములు, 400 గ్రాములు చెన వచ్చేసింది. ఈ వారం మాత్రం చెన రాలేదు. చేప చాలా బాగుంది. ఇవన్నీ కూడాను బొచ్చులు. ఈ 2 జడ్డువాలు ఆ బంగారు పాపల్లో మిక్స్డ్ వచ్చాయండి. ముందు చూపించాను కదా బంగారు పాపలు, అందులోనైతే ఇవి మిక్స్డ్ వచ్చాయి అన్నమాట. ఈ రెండే వచ్చాయండి. జడ్డువాలు అయితే ఆదివారం తేలేదు అమ్మడానికి. ఆ రెండు కూడా అందులో వచ్చాయి. శీలావతులు అయితే చాలా బాగున్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. అవి ఇలా కోస్తే బ్లడ్లు ఇలా కారిపోయేవి, అంత బాగున్నాయి శీలావతి మాత్రం. చాలా మంచి వచ్చాయి. పెద్ద సైజు వచ్చాయి, ఎగ్గులు లేకుండా వచ్చాయి. సండే తెచ్చిన ఐటమ్స్ అయితే ఇవేనండి. ఎక్కువ శాతం కొంచెం ఎగస్ట్రాగా సముద్ర చేపలే తెచ్చామన్నమాట. ఇప్పుడు వరకు చెరువు చేపలు తిన్నారు కదా అనేసి ఇవైతే 10 కేజీలు తగ్గించేసాము. తగ్గించేసి సముద్ర చేపలు ఒక్కొక్క బాస్కెట్ అన్నీ వేసేసుకున్నాం అన్నమాట. సముద్రం చేపలు మా ఏరియాలోనే బాగానే తింటారండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి. ఆదివారం తెచ్చిన చేపలు అయితే ఇవే.